దేవుడు మిమ్మల్ని చక్కటి మార్గంలో నడిపించునుగాక. ఈరోజు దేవుడు మిమ్మల్ని తప్పకుండా ఆయన తన ఉన్నత మార్గాలలో నడిపించబోతున్నాడు. చూడండి, యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం ఇలా వ్రాయబడింది, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నేల కాలువల యొద్ద వారిని నడిపింతును. నేను నడిపిస్తాను. ఎక్కడ తొట్రిల్లిపోకుండా నడిపిస్తాను. నీళ్ల కాలువల యొద్ద అంటే నీళ్ల కాలువలు ఏం చేస్తాయి? ఒక పచ్చటి చె మామూలుగా విత్తనంగా ఉన్న దానిని చెట్టుగా చేస్తాయి. అలాగే ఫలాలు వచ్చే చెట్టుగా చేస్తాయి. అంత మాత్రమే కాదు, పచ్చటి ఆకులు ఉండేటట్లుగా చేస్తాయి. ఈ చెట్టు అంతగా వృద్ధి పొందడానికి కారణం ఏంటంటే నీళ్ల కాలువలు. హల్లెలూయా. వాక్యము, వాక్యములు అనేక సందేశాలు. ఈ పరిశుద్ధ గ్రంథము ఒక నీటి కాలువలు, కాలువలు ఇవే. ఇందులో నాటబడినవాడు, నీటి ఓరన నాటబడిన చెట్టు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చింది. ఇదిగోండి, ఈ వాక్యంలో నాటబడితే అద్భుతాలు జరుగుతాయి మీ జీవితంలో. అందుకనే అయితే చూడండి, ఇక్కడ ఈ ముఖ్యమైన విషయం ఏమిటంటే, వారు ఏడ్చుచూ వస్తారు. ఆ వచ్చిన వారిని ఆ వారి దుఃఖమంతా, వారి ఏడుపంతా మాన్పించేస్తాను నేను. అలా ఏడుపు మాన్పించి వారు ప్రార్థన చేస్తుండగానే నేను వారికి జవాబిస్తాను. ఏ కోణంలో, ఏ సందర్భంలో, ఏ విషయంలో ఎవరిని బట్టి మీరు దుఃఖపడుతున్నారు, ఎవరిని బట్టి ప్రార్థిస్తున్నారు, ఆ ప్రార్థనకు దేవుడు తప్పకుండా మీకు జవాబు ఇవ్వబోతున్నాడు. మీ ప్రార్థనలకి ప్రతిఫలాలు రాబోతున్నాయి. మీ ప్రార్థనలు ఫలించబోతున్నాయి. ఇది నిరీక్షణతో కూడిన మాట, వాగ్దానం, ప్రవచనంతో కూడిన మాట. మీ సేవలో కానీ, మీ పరిచర్యలో, మీ కుటుంబంలో, మీ పిల్లల విషయంలో, మీ భర్త విషయం, మీ భార్య విషయం, లేక మీ తల్లిదండ్రుల విషయమై మీరు ఏ విషయంలో దుఃఖపడి ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనలకి ప్రతిఫలాలు తప్పకుండా ప్రభు ఇవ్వబోతున్నాడు. నమ్మండి దేవుని బిడ్డలారా, ప్రభు వాక్యం ఇది. ప్రభు చెప్పాడు, తప్పకుండా చేస్తాడు. మీరు ఏడ్చుచూ వచ్చారా ప్రభు సన్నిధికి? అయితే ఆ ఏడ్చుచూ వచ్చారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే కన్నీటి ప్రార్థన, ఆయనతో ఏకమైపోయి ఆత్మలో మూలుగుతున్న ప్రార్థన, ప్రతి ప్రార్థనకు జవాబు రాబోతుంది ఇక మీదట. హల్లెలూయా. చక్కటి నడిపింపు, ఒక నాయకత్వం ఆయన మీ జీవితంలో ఉంచి నడిపించబోతున్నాడు. శత్రువు మీ జీవితంలో ఏమైతే చెదరగొట్టాడు, ఏమైతే ఆందోళన సృష్టించాడో అదంతా తొలగించి ఒక నిమ్మళమైన వాతావరణం ప్రభు తీసుకురాబోతున్నాడు. నమ్మండి, మీ ప్రార్థనలు ఫలించే సమయం ఆసన్నమైంది. ప్రభు కార్యం చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. వారు ఏడ్చుచూ వస్తారు, వారు నన్ను ప్రార్థన చేస్తుండగా నేను వారిని నడిపిస్తాను అని మీరు చెప్పి ఎక్కడ ఎలా ఏ విషయంలో మీరు నడిపిస్తారో మీరు మాట్లాడారు తండ్రి. అయినా నిశ్చయముగా ఈ బిడ్డలకి ఒక నడిపింపు దయచేయండి, ప్రార్థనలో నడిపింపునివ్వండి, గొప్ప ప్రార్థనాత్మ దయచేయండి. శత్రువుని ఎదిరించడానికి, ఉన్నతంగా ఫలించి అభివృద్ధి పొందడానికి ప్రార్థనయే మూలము, కన్నీటి అనుభవాలే, కన్నీటి ప్రార్థనయే మూలము. కాబట్టి ప్రతి ఒక్కరికి కన్నీటి ప్రార్థన అనుభవాలు దయచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.